హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ప్రతిరోజు వీడియో ఎలా తీసుకుంటున్నాను అందరూ అడుగుతున్నారు కదా.
నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇవాళ ఈ వీడియోలో మీకు నేను ఎలా వీడియో చేస్తున్నాను అన్నదే ఈ వీడియోలో చూసేద్దరు కానీ వచ్చేయండి.
ఇవాళ వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరూ నన్ను అడిగే ప్రశ్న ఒకటేనండి, మీరు వీడియో ఎలా తీస్తున్నారు, ఎవరు తీస్తున్నారు అని అడుగుతున్నారండి. ఈరోజు మీకు నేను వీడియో ఎలా చేస్తానో అన్నదే ఈ వీడియోలో వివరిస్తానండి. మా బుజ్జి తోట ఛానల్లో ప్రతిరోజు వీడియో ఉంటుంది కదండి, అది నాకు వీడియో ఎవరు తీరండి. ఇదిగోనండి, స్టాండ్ ఉపయోగించుకుని నేను వీడియో అయితే తీసుకుంటూ ఉంటాను. నేను దీంతో ఇది నాకు మూడో స్టాండ్ అండి. ఇలా ఈ స్టాండ్ లేనప్పుడు కూడా నేను వేరే స్టాండ్లో నేను ఉపయోగించుకుని వీడియో అయితే చేసేదాన్ని. ఇదివరకు కూడా నేను మా బుజ్జి తోటలో చెప్పానండి. అయితే చాలామంది అడిగిన ప్రశ్నకి నేను ఎన్ని రోజుల నుంచో వీడియో చేద్దామని అవ్వలేదండి. చూసారా, ఇలా నేను ఫోన్కి స్టాండ్ అయితే సెట్ చేసుకుంటానండి. ఇది ఒక పక్కన పెట్టుకుని నేను వీడియోలు అయితే తీస్తూ ఉంటా. ఎందుకంటే మనం తీసే వీడియోలు ఎవరో వచ్చి తీయాలంటే ఎలా అవుతుంది చెప్పండి. వచ్చే రూపాయికి పది రూపాయలు పెట్టుబడి పెట్టి మనం ఎవరిని మనిషిని పెట్టి తీయించుకోలేము కదా. మా వారు ఎప్పుడు బిజీ ఏనండి, వీడియో తీసేంత ఖాళీ అయితే ఆయనకు ఉండదు. అందుకే నేను ఇలా నేను ఒక ఒంటరి బాటసారినండి. నా ప్రయాణం ఒంటరిగానే మొదలయ్యింది. ఈ ప్రయాణంలో మీరందరూ సపోర్ట్ ఇచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోనండి, ఇలా నేను నా ఎత్తు కనీసం ఒక నాలుగు అడుగులు ఎత్తు అయితే ఫోన్ అయితే చెక్ చేసుకుంటానండి. చెక్ చేసుకుని అక్కడికి నేను ఎంతవరకు ఉంటున్నాను అన్నదే నాకు ఒక లెక్క ఉంటుంది. నా ఎత్తుకి ఒక అడుగు ఎత్తు ఉండేటట్టు ఏర్పాటైతే చేసుకుంటానండి. అక్కడ అలా చేసుకుని ఇలా చదురుకుని చక్కగా మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. చూశారు కదా, ముందుగా మా చెట్లన్నిటిని ముద్దు పెట్టుకుని కృష్ణయ్యకి దండం పెట్టుకుని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to Madhavi ఐడియాస్.
అలానే మీ అందరికీ నమస్తే చెప్పి స్టార్ట్ అయితే చేస్తానండి.
ఇవాళ వీడియో ఏంటంటే, ఇదిగోనండి, మనం అప్పారావు సార్ ఇచ్చిన మొక్కలైతే రెడీగా ఉన్నాయి.
చేశాక నేను ఆ రోజు వీడియో ఏంటి మనీ మొదట్లోనే చెప్పేస్తానండి.
మనం వేసేద్దామా?
ఇందులో ఊరించే పని అయితే లేదు.
ఎండ కొంచెం మబ్బేసిందండి. మనం ఇప్పుడు ఈ సమయంలో మనం మొక్కలు నాటుకొని వాటి జాగ్రత్తలు అయితే చూద్దాం.
ఏం వీడియో చేస్తున్నానో మీకు ఇష్టమైతే చూస్తారు, కష్టమైతే ఆ వీడియోలోంచి బయటకు వచ్చేస్తారు అన్న ఉద్దేశంతో వీడియో నేను పూర్తిగా ఏం వీడియో అన్నదే ముందే చెప్పేస్తానండి.
నేనైతే కోకోపీటు తర్వాత ఆవు ఎరువును తీసుకొచ్చానండి. ఇవి మనకి మన స్టోర్లో ఈ కుండీలు అయితే ఉన్నాయండి.
అలానే మన వీడియో చూసేవారికి నేను మొదట చిన్న చిన్న కటింగ్ చేసి పెడుతూ ఉంటాను కదండి మ్యూజిక్లోని, అందులో కూడా మన వీడియో ఏంటో తెలిసిపోతుంది.
మీకు ఎవరికన్నా కావాలి అనుకున్నవారు మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు అడగండి, ఇస్తాము.
ఎందుకంటే అండి, మనం వీడియో చూసి తర్వాత బాధపడకూడదు కదండి.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు కొత్తగా చామంతి మొక్కలు నాటుకోవటానికి కుండీలు కావాలి కదండి.
ఎవరైనా చాలా విలువైన సమయం మీది ఉపయోగించుకుని అన్ని పనులు మాని మా కోసం వీడియో చూస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి వారికి ఇది ఉపయోగపడుతుందా లేదా అని నేను వీడియోలో ముందే చెప్పేస్తూ ఉంటా.
బంతి చామంతి మొక్కలు కూడా ఇందులో నాటుకోవచ్చు. మన ఎరువులతో పాటు అయితే మీకు దాంతో ఖర్చులు కలిసి వస్తుంది కదండి. తక్కువ రేటు పడుతుంది, ఎక్కువ మొక్కల్ని పెంచుకోవచ్చు. మరి ఒకసారి అన్నీ కావాలంటే కాదు కదండి.
చూసారా, మన స్టోర్లో ఉన్న కుండీల గురించి చెప్తున్నానండి.
ఈ కుండీలు చాలా బాగున్నాయి. మరి మనం మొక్కలనైతే నాటేసుకుందామా?
అలానే ఇక్కడ నేను మన అప్పారావు సారు నాకు విత్తనాలు పంపించారండి.
వచ్చేయండి. ఇదిగోనండి.
ఆ విత్తనాలు వేశాను. వేస్తే చాలా బాగా మొలకలు వచ్చాయి. ఆ మొలకలు నేను మీకు చూపిస్తూ అవి ఎలా నాటాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అయితే మీరు ఈ వీడియో కావాలి అనుకున్నవారు మా బుజ్జి తోట ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియోని చూడండి. చక్కగా పాదులైతే ఎలా నాటాలి, ఎలా వేస్తే వస్తాయి అన్నది నేను ఇదివరకు వేసినప్పుడు ఒక వీడియో చేశానండి.
ఇవన్నీ కూడా
ఇప్పుడు మొక్కలు వచ్చాక ఒక వీడియో చేస్తున్నాను. చూసారా, ఇంతవరకు దూరం నుంచి తీశానండి. ఇప్పుడు మనీ కాస్త దగ్గరికి ఉంచి నేను కూర్చున్న ఎత్తుకి సరిపోయేటట్టు ఇలా సెట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా సెట్ చేసుకుని అక్కడ నేను చూస్తుంటే నేను ఎంత ఎత్తులో కనిపిస్తానో తెలుస్తుందండి. నేను బ్యాక్ కెమెరాయే వాడతానండి, ఎందుకంటే మనం అక్కడ కనిపిస్తున్నాం అనుకోండి, ఇక్కడ చేసే పని మీద మనం ఏమీ శ్రద్ధ అయితే పెట్టలేమండి.
చూసారు కదండి, అలోవెరా రెండు రకాలండి ఇందులో వేశాను.
అందుకే బ్యాక్ కెమెరా అయితే మనకి అది కనిపించదు కాబట్టి గొడవ ఉండదు.
ఇది చూసారా ఎంత బాగుందో. ఇది ఇది ఒక రకమైన బీన్స్ గింజలండి, చిక్కుడు కాదు, కానీ భలే పూసింది, ఎంత వచ్చిందో చూసారా చిన్న కుండీలో.
అందుకే నేను బ్యాక్ కెమెరా అయితే వాడతానండి. చూసారు కదా ఆ మొక్కలు ఎంత బాగా వచ్చాయి ఏంటి అన్నదే నేను చెప్తూ, ఇవి మొక్కలకి ఏమేం చేస్తే మొక్కలు పెరుగుతాయి అన్నది చిట్కాలు చెప్తూ నేను వీడియో చేశానంటే వీడియోలో కనీసం ఒక నాలుగైదు చిట్కాలన్నా ఉండేలా చూసుకుంటానండి.
అయితే టమాటాలు అయితే రకరకాలు వేశానండి, కానీ కాలేదు. మనం తర్వాత నాటుకోవడం అయితే చేద్దాము. ప్రస్తుతానికి కొంచెం ఎండింది కాబట్టి ఇలాగే రెండు రోజులు పోయాక నాటుకోవచ్చు.
ఎందుకంటే చెప్పాను కదా, మీరు ఎంతో విలువైన సమయాన్ని నాకు ఇస్తారు. ఆ విలువైన సమయం చూసినందుకు మీరు అమ్మయ్య ఈ విషయం తెలిసింది, ఈ నాలుగాటిలో ఒకటైనా మీకు కలెక్ట్ అవుద్దండి.
అలానే పాదులకి కూడా కొంచెం కొన్ని కొన్ని చిట్కాలు అయితే చెప్తాను మీకు ఇవాళ. అలాగే ఉన్న కాస్త చోటులో ఉన్నదే కాస్త చోటు అండి.
అలా నేను ఏర్పాటు అయితే చేసుకుంటాను.
ఈ కాస్త చోటులో మనం కొన్ని పాదులు పెట్టాలి కదా.
అయితే ఇదివరకండి నేను ఈ స్టాండ్లు లేనప్పుడు కూడా నేను చేత్తో పట్టుకొని ఫోన్ని నేను వీడియో అయితే చేసేదాన్నండి.
అలాంటప్పుడు మనకి ఎంత కావాలో అన్ని పాదులు పట్టించి మనం కటింగ్ అయితే చేసేసుకోవాలండి.
ఎవరో ఒకరు వచ్చినప్పుడు నాకు చిన్న వీడియో ఫస్ట్ లాస్ట్ తీసేటట్టు ఏర్పాటు చేసుకునేదాన్ని.
నాకైతే ఈ నున్న బీరపాదు ఒకటి పెరిగిపోయిందండి. ఆ పెరిగిపోయింది మనకి ఎన్ని కావాలి, ఒక కేజీ కాయ ఉంటే చాలు కదండి.
అలానే పీపీసీ గొట్టం ఉంటుంది కదండి, కుళాయి గొట్టం, ఆ గొట్టాన్ని ఉపయోగించుకుని ఇదివరకు నేను స్టాండ్గా ఉపయోగించి నేను వీడియోలు తీసుకునేదాన్నండి.
అది తీగంతా కూడా మనం కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకుంటే ఈ పాదులు ఎక్కడానికి చోటు అయితే ఉంటుంది. ఇవి చాలా బాగున్నాయండి.
ఇలా మనం మనసుంటే మార్గాలు ఉంటాయి.
మరి ఇది
అంటే అది స్టాండ్ కొనలేక కాదండి, కానీ అవి ఎక్కడ దొరుకుతాయో మార్కెటింగ్ కూడా నాకు తెలియదు.
వంద రూపాయల గిన్నె వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కొంచెం పెద్ద ఉంది
ఆ సమయం నుంచి నేను అంత తెలియని దాని నుంచి కూడా నేను వీడియో అయితే స్టార్ట్ చేశానండి.
వృద్ధిలో కానీ మట్టిలో కానీ వేద్దాం. అలానే ఇది చూసారా ఎంత రద్దీగా ఉందో.
నిజంగా ఇంత సక్సెస్ అవటానికి కారణం ఈ ప్రేక్షకులేనండి.
మనం ఇందులో వర్మీ కంపోస్ట్ కలిపాం కదండి, అందుకే ఇది అలాగా మనకి చాలా బాగా పెరిగింది.
మీరందరూ నాకు ఎంత సపోర్ట్ ఇవ్వబట్టే నేనైతే ముందుకు రావటం జరిగింది.
ఇది మనం ఇప్పుడు చక్కగా నాటేసుకుందాము.
అయితే చెప్పాను కదండి, నేను ఒక ఒంటరి బాటసారినని.
అలానే బీరపాదు ఇవన్నీ కూడా నాకు అప్పారావు గారు అయితే హైదరాబాద్ నుంచి పంపించారండి విత్తనాలు.
అంటే ఇది కొనాలి, ఇది చెయ్యాలి అని నేను ఎప్పుడూ ఆరాట పడలేదండి.
అందుకే మనం వీటిని చక్కగా వేసుకుని మరి ఈ విత్తనాల్ని మనీ మరికొంతమందికి పంచాలన్నదే నా ఆశ.
నేనేదో నా చేతిలో ఫోన్ ఉంది, చక్కగా నా తోట నేను చూసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మొదలుపెట్టాను. చక్కగా మీ అందరికీ నచ్చింది. నాకు తెలిసినవే ఇక్కడ చెప్తూ ఉంటానండి.
చూసారు కదా, ఇవన్నీ కూడా మనం నాటేసుకుందాం.
చూశారు కదా, మనం పెద్ద పెద్ద పాదులు పెద్ద పెద్ద కుండీల్లో పెడితే కూడా సరిగా రావు.
పట్టుకున్నామా వచ్చేయండి.
బుజ్జి బుజ్జి కుండీల్లో మొక్కలు ఎంత బాగా వచ్చాయో చూడండి.
ఇవన్నీ మనం అలా వేసి.
ఆ మొక్కల్ని ఇప్పుడు మనం నాటుకుంటాం వలన కూడా పాదులు చాలా బాగా పెరుగుతాయండి. అలా ఈ పట్టుకుని వెళ్ళి ఈ స్టాండు ఈ ఫోన్ ఆఫ్ చేసి మనీ మనం ఇవన్నీ సదురుకుని ఆ తర్వాత వచ్చి నేను మనీ ఆన్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా ఒక వీడియో చెయ్యాలి అంటే మాత్రం ఈ అంత పని నేనే చేసుకోవాలండి. ఈ ఇవి చేశాక కూడా చాలా పని ఉంటుంది ఒక్కొక్కసారి. అవన్నీ చక్కబెట్టుకుని అప్పుడు నేను వీడియోని పూర్తి చేసుకున్నప్పుడు మాత్రమే కిందకి రావటం జరుగుతుంది. చూసారా, నేను దూరంగా ఉండి కెమెరా పెట్టాను కదా, మనకి ఇక్కడ దగ్గర కావాలి అంటే ఎలా, అప్పుడు మనీ ఈ వీడియోని ఇంకా కాస్త మనీ ఇది ఆఫ్ చేసి ఇంకాస్త దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఆ ఎత్తులో పెట్టి అప్పుడు కూర్చుని అక్కడ మాట్లాడుతున్నానండి. వీడియో మీకు ఇంకా క్లీన్గా రావట్లేదు, ఇది పాత ఫోన్లో వీడియో తీస్తున్నాను కాబట్టి.
ఈ గోంగూర చూసారా? ఈ గోంగూర ఒకటి ధనాన్ని మరీ నాటుగా ఉంది కొంచెం రేట్ చేశాను.
ఇలా మనం అక్కడ ఆ వీడియో చేస్తున్నానండి, ఇక్కడ ఈ వీడియో కూడా చేస్తున్నాను, దీనికి వాయిస్ ఇస్తున్నాను అంతే.
అలానే మీకు చూపించాను కదా, చెప్పాను కదా ఈ కుండీలు.
ఒకేసారి రెండు వీడియోలు అయితే అయిపోతున్నాయి నాకు. అలా మనం ఈ కుండీల గురించి ఎప్పుడు వరకు ఆ మొక్కలు చెప్పాను కదండి, ఇప్పుడేమో ఈ కుండీల గురించి చెప్తున్నాను.
అలానే ఈ కుండీలు చూపించాను కదండి. ఇదే ఫోన్ నెంబర్ అండి, నైన్ నైన్ ఏదో నెంబరు.
చూసారా, ఇది మనకే ఎనిమిది తొమ్మిది అంగుళాలు ఉంటుందండి.
ఈ నెంబర్కి ఈ కుండీలు మనకి చాలా బాగుంటున్నాయి.
ఇది మన స్టోర్లో ఉంది అని వివరిస్తున్నానండి. మన మన బుజ్జి తోట స్టోర్లో ఎరువులు ఉన్నాయి కదండి, వాటితో పాటు ఇవి పంపిస్తున్నాను.
చూసారా, కవర్లాగే ఉంటుంది కానీ చాలా స్ట్రాంగ్ అయితే ఉంటున్నాయి. మనం అప్పటికప్పుడు చామంతి మొక్కలు ఏవైనా కొత్త మొక్కలు వేయటానికి మనకు అనుకూలంగా ఉంటుందండి.
అందుకే వాటి గురించి వివరాలు అయితే చెప్తున్నానండి. ఇలా ప్రతి దాన్ని కూడా నేను ఇలా దగ్గరుండి స్టాండ్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండి నేను ఈ కుండీల గురించి చెప్పుతూ వీడియో అయితే పూర్తయితే చేశానండి.
చిన్న కుండీలు వేసుకొని కాకపోతే పండాక మరో కుండీలో వేస్తేనే మొక్క చాలా హ్యాపీగా వస్తుంది. మనం ఈ కుండీలు తక్కువ రేటు కాబట్టి మనం ఎక్కువ కుండీలు కొనుక్కొని మొక్కలు పెంచుకోవడానికి అవుతుంది.
అలానే ఈ మొక్కలు కూడా ఎలా నాటాలో కూడా నేను ఇలానే చదువుకుంటానండి.
కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి బాగుంటాయండి.
ఇలా మనం ఫస్ట్ లాస్ట్ మాత్రం దూరంగా పెట్టి నేను నుంచుని వాయిస్ ఇస్తూ ఉంటాను.
మనం ఇండివిజువల్ అయితే పంపిస్తున్నాను. కొబ్బరిలో కానీ వర్మి కంపోస్ట్లో కానీ కలిపి మనం కుండీకి అయితే పంపించడం జరుగుతుందండి.
మనం స్పీకర్లు ఉన్నాయి కాబట్టి అండి ఈ ఫోన్లోకి వస్తుంది.
మీకు ఎవరికైనా కావాలంటే కూడా గుర్తు చేయండి.
అదే మనం ఇదివరకైతేనండి ఈ స్పీకర్లు లేనప్పుడు కూడా నేను ఫోన్ ఇలా చేతి అందుబాటులో ఒక రెండు పది అంగుళాల దూరంలో ఫోన్ పట్టుకుని మాట్లాడుకుంటూ వీడియో చేసేదాన్నండి.
నేను మన స్టోర్లో ఉంది.
ఫస్ట్ లాస్ట్ వాయిస్ ఇచ్చుకునేదాన్నండి. ఇలా నాకు నాకు తెలిసినంత వరకు ఈ ఒక ఐడియాతో నేను ఇలా ముందుకైతే వెళ్ళిపోయాను. చూశారు కదా, మనం రాదు అనుకుంటే ఏదీ రాదండి. కానీ ఏదో ఒకటి పోయినా పర్వాలేదు అనుకుని మనం ముందుకు వెళ్తే సక్సెస్ మన వెంటే ఉంటుందండి. చూడండి, ఎవరో వేలం చేస్తున్నారని, ఏదో ఎవరో అంటారని ఇలా అనుకుంటే మనం ముందుకైతే వెళ్ళలేమండి. మరి నేనైతే ఇలాంటి వాటికి ఎప్పుడు వెనకాడలేదు. ఒకవేళ ఎవరన్నా ఏదన్నా అన్నా నేను మీతో చెప్తే నాకు చాలా ఓదార్పునైతే ఇచ్చేవారు. ఆ క్రమంలో నాకు ఒకసారి ఏదో అన్నారని నేను కృష్ణవేణి గారు చాలా బాగా మాట్లాడారండి, చాలా ధైర్యం ఇచ్చింది. Thank you Krishnaveni గారు, నాకు ఇప్పటికీ గుర్తుంది. మేము ఖాళీగా లేమమ్మా, నువ్వు ఖాళీగా ఉన్నావు కాబట్టి ఇవన్నీ చేస్తున్నావని ఒక ఆవిడ అన్నదండి నన్ను. ఆ విషయంలో కృష్ణవేణి గారు నాకు చాలా ధైర్యం అయితే ఇచ్చారు. అలా ఎవరో ఏదో అన్నారని ఎప్పుడు కూడా మీరు వెనకంజ అయితే ఆడకండి.
మాకు నలభై వచ్చింది, మేము ఇప్పుడేం చేస్తాం అనుకున్న వారు కూడా ఉన్నారు. నలభై కాదండి, యాభై వచ్చాక కూడా మనం ఇప్పుడే చేయగలదు. పిల్లలప్పుడు అత్తమామలు, ఆడబడుసులు, ఇంకా వేరే వేరే వాళ్ళు భయభస్తుల్లో ఉంటూ ఉంటాం. ఇప్పుడు ఈ సమయంలో మనం ఫ్రీగా ఉంటాం. పిల్లల్ని అందరినీ చక్కబెట్టుకొని ఈ సమయంలో మనకి ఇలాంటివి చాలా అవసరం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వయసు మాకేంటి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక యాపకంగా పెట్టుకొని చక్కగా చేసుకోండి. ఇదనే కాదండి, ఎన్నో ఉన్నాయి. ఇలా చేసుకుని చక్కటి అందరి మన్ననలు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదా, మా తోటలో ఉన్న కూరగాయలని కూడా నేను అలా ఫో స్టాండ్ని ఫోన్ పెట్టి ఇలా కోసుకుంటూ చూపిస్తూ నేను మాట్లాడుతూ అంతే వీడియోలోకైతే నేను ఇలా చేస్తానండి. ఈ వీడియో చాలామంది అడిగారండి, మీరు ఫోను వీడియో ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఎవరు వీడియో కెమెరా తీస్తున్నారు, కెమెరామెన్ ఎవరు అని చాలామంది అడిగారండి. మీ అందరికీ ఈ వీడియోని నేను తీయలేకపోయాను. కారణం ఏంటంటే నాకు ఇక్కడ రెండు ఫోన్లు కావాలి. మరి రెండు ఫోన్లు కావాలంటే నా దగ్గర మా వారు ఎప్పుడు నాకు అందుబాటులో ఉండేవారు కాదు. అలానే చాలామంది అప్లోడ్ ఎలా చేస్తున్నారు మీరు అని అడిగారండి. ఇది కూడా నేను తొందరలోనే చేస్తాను. ఇప్పుడు మన దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది అయితే లేదండి. మీకు కూడా ఆ వీడియో కూడా చూపిస్తాను. అలానే ఇలా చూసారు కదా, ఫోన్ అయితే ఆపేసానండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఎక్కడున్నా వాటిని అక్కడ చదువుకోవాలి. చదువుకున్నాక అప్పుడు మనీ నేను ఫోన్ అయితే ఆన్ చేసుకుని మనీ ఎలాగున్నానో చూసుకుని అప్పుడు ఫోన్ ఆన్ చేసుకుని వెళ్ళి మనీ బాయ్ బాయ్ చెప్తానండి. ఒక్క వీడియోకి నాకు ఇంత కష్టం ఉంటుందండి. నా వీడియోకి కష్టానికి తగ్గట్టు మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, నేను చాలా హ్యాపీ. అయితే ఎలా ఉందన్నది మీరు కామెంట్ చేస్తే మరో వీడియో చేయటానికి నాకు బూస్ట్ అవుతుందండి. అందుకే కామెంట్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతూ ఉంటాము. చూసారు కదా, ఇవన్నీ చేసేటప్పటికి నాకు ఎంత వేడిగా ఉందోనండి ఇక్కడ. కానీ తప్పదు, మనకే చీకటిని చేసేది కాదు, మనం వెలుతురు ఉండగానే వీడియో చేయాలి. ఏ సమయమైనా సరేనండి, ఎండలు దండుగా ఉంటున్నాయి ఈ మధ్యలో. చూసారు కదా, అలానే ఈ వీడియో అయిపోయాక ఇలా అయిందండి వీడియో, ఎలా అనిపించింది అని మరి పనిచేస్తుందో లేదని ఒకసారి వచ్చి చెక్ చేసుకోవాలండి.
చూసారు కదండి
లేదంటే ఒక్కొక్కసారి వీడియో రాదు, వీడియో అయిపోయింది కదని కిందకి వెళ్ళిపోతూ ఉంటాం.
చూసారు కదండి మనం పాదుల్ని చిన్న మొక్కల్ని చక్కగా ఒక కుండీలో వేసుకుని అప్పుడు పెద్ద కండీలో వేసుకుని చూసారు కదండి, మనం పాదుల్ని చిన్న మొక్కగా వేసుకుని వాటిల్ని పెద్ద కుండీల్లో వేసుకుంటే
ఆ తర్వాత సాయంకాలం చూసుకుంటే ఆ వీడియో రాదు, అప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుందండి. మనీ మనం వాయిస్ ఇచ్చినా వేరే వస్తుంది. అందుకే పనిచేస్తుందో లేదో పైనే చెక్ చేసుకుంటే మనీ తీయటానికి ఉపయోగపడుతుంది. ఒక్కొక్కసారి అండి రెండు మూడు టేకులు అయితే తీసుకోవాల్సి వస్తుందండి.
మా అప్పారావు సార్ నమ అప్పారావు సార్ thank you అండి.
ఎందుకంటే మనం చెప్పవలసింది అయితే వెంటనే చెప్పేస్తాము. ఇక్కడ అప్పారావు సారు విత్తనాలు ఇచ్చారు కదా, చాలా thank you అండి అని చెప్పడానికి మూడు టేకులు అయితే తీసుకున్నాను.
మీ మా అందరి కోసం ఇన్ని రకాల విత్తనాలు అందరికీ పంచుతున్నందుకు చాలా సంతోషం.
ఇలా ఉంటుందండి.
మరి ఈ విత్తనాలన్నీ కూడా బాగా పండి ఇంకో పది మందికి మీరు ఇవ్వాలని మీ అందరూ ఆశీర్వదించండి.
అప్పారావు సార్ ఇచ్చిన విత్తనాలు నేను ఎలా వేశాను, ఎలా వచ్చాయి అన్నదే ఈ వీడియో అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూశారు కదా, ఇలా నేను ఎంత కష్టంతో వీడియో చేస్తానండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.
ఇదంతా కూడా నాకు ఇష్టం, ఇష్టంతో కూడుకున్న పని అండి.
అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టల్లులు, బాయ్.
మరి ఇష్టం లేకపోతే ఏది చేయలేం. చాలామంది యూట్యూబ్లో ఏం పెడితే వస్తుంది, వైరల్ అవుతుంది అంటున్నారండి. అదన్నీ కాదు, మీకు ఏమొచ్చో అది పెట్టండి, అప్పుడు వైరల్ అవుతుంది. అంతేకాని ఎవరిదో వీడియో చేస్తే మాత్రం అందులో లైక్లు కామెంట్లు రానే రావండి. ఎందుకంటే అతుక్కున్నట్టే ఉంటుంది వీడియో. ఎప్పుడు కూడా మనకు వచ్చింది చేస్తేనే మనకది సక్సెస్ అవటానికి ఎక్కువ అవకాశం ఉంది. వీడియో వచ్చిందా రాలేదని ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉంటానండి. ఇవన్నీ కూడా నేను తేవటానికి ఒక డబ్బా అయితే తెస్తాను. ఈ డబ్బా తెచ్చి డబ్బాలు అయితే అమ్ముచ్చుకుంటాను. అలానే వీడియో ఎలా వచ్చిందో ఏంటో అన్నది ఒక్కసారి చెక్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే కిందకైతే వస్తాను. ఎందుకంటే రాలేదనుకోండి మనీ వీడియో చేయవలసి ఉంటుంది. ఆ వీడియోని మనీ ప్లాన్ అయితే చేసుకుంటాను. ఇలా మనకి ఎండ మబ్బు అలా ఉందండి ఇవాళ వాతావరణం, అందుకే మనకి చీకటిగా ఎలుగుగా ఉంది. ఇలా నేను ప్రతి వీడియోని కూడా ఇదే మాదిరిగా చేస్తూ ఉంటానండి. ఎప్పుడో కానీ నాకు ఎవరో వీడియో తీయరు. బయటికి వెళ్ళినా కూడా నేను ఫోన్తో పాటు నేను ఈ స్టాండ్ అయితే తీసుకెళ్తానండి. నాకైతే ఈ స్టాండ్ అయితే మనకి హ్యాండ్ బ్యాగ్లో పట్టేటట్టే నేను తీసుకున్నాను. ఇవి కూడా ఆన్లైన్లోనే తీసాను. ఇవి ఏంటి, దీని ఖరీదు ఏంటి అనేది కూడా మీకు ఒక వీడియో కూడా చేశానండి. మీకు ఎవరికన్నా కావాలి అనుకున్నవారు చూడండి. ఇదండి ఇవాళ వీడియో. ఎన్నాళ్ళ నుంచో మీరు అందరూ అడిగిన వీడియో. మరి బాగుందా, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఇలా నా ఓన్గానే నేను వీడియోలు అయితే తీసుకుంటూ ఉంటానండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.